పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం భారీ బంగారం చోరీ కేసును ఛేదించిన తాడేపల్లిగూడెం పట్టణ పోలీసులు 6 కేజీల బంగారంతో ఉడాయించిన బంగారు వ్యాపారిని చాకచక్యంగా అదుపులోకి తీసుకున్న పోలీసులు. నిందితుడి వద్ద నుండి 6 కేజీల బంగారం, 120 కేజీల వెండి, ఒక కారు స్వాధీనం చేసుకున్న పోలీసులు. వీటి విలువ 4 కోట్ల 80 లక్షల బంగారం, 1 కోట్ల 20 లక్షల వెండి ఉంటుందని అంచనా. మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన తాడేపల్లిగూడెం డీఎస్పీ విశ్వనాథ్, సీఐ సుబ్రహ్మణ్యం.
చేతిలో ఉందో లేదో తెలియదు అమ్మంట అడిగా.
కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అయితే GST licence ఉందా, ఆ కన్సర్న్ స్కీమ్ ఏదన్నా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ అని చెప్పి మేము గైడ్ అయితే చేయడం జరిగింది. షాపుల వాళ్ళకైతే గైడ్ చేయడం జరిగింది. ప్రజలకు కూడా దాదాపు ఒక 10 రకాల ఫ్రాడ్స్ మీద అవగాహన అయితే చేసినాం. ఒకటి ఏంటంటే డిపాజిట్స్ మీద అవగాహన చేసినాం. ఓకే, పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం టౌన్ స్టేషన్ పరిధిలో crime number 339/2024 under section 318(4), 316(5) of BNS act అనమాట. ఈ కేసులో వచ్చేసి అనిల్ కుమార్ జైన్ నర్సాపురం అనే అతను కంప్లైంట్ ఇచ్చినాడు. అతను ఏమని ఇచ్చినాడంటే, ఈ రమణబాబు అలాగే కృష్ణ ప్రియాంక అనేవాళ్ళు ఈ మాన్వీ జ్యువెలర్స్ అనే ఒక షాప్ రన్ చేస్తున్నారు. ఆ షాపు అవసరమైన నిమిత్తమై అతని దగ్గర 1246 గ్రాముల బంగారు నగలు వివిధ టైమ్స్లో ఇతనికి ఈ రమణబాబుకి అలాగే కృష్ణ ప్రియాంక ఇచ్చినట్లు, వాళ్ళ షాపులో వాళ్ళ అవసరం నిమిత్తం డిస్ప్లే చేసినట్టు, అలాగే రకరకాల పర్పస్కి వాడుకున్నట్లు అతను కంప్లైంట్ ఇచ్చినాడు. 16వ తారీఖు అతను కంప్లైంట్ ఇచ్చినాడు. వెంటనే ఈ సంఘటనని మేము సీరియస్గా తీసుకొని అలాగే మా ఇన్స్పెక్టర్ గారికి అలాగే మా ఎస్ఐలు ఇద్దరికి వెంటనే ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వీళ్ళు వెంటనే లోకల్గా వెరిఫై చేసుకొని అతను లోకల్గా ఇక్కడ లేడని చెప్పేసేసి, అలాగే ఇతని మూమెంటు హైదరాబాదు తర్వాత ఇంకొన్ని చోట్ల ఉన్నదని చెప్పి ఐడెంటిఫై చేసినాం. వెంటనే వీళ్ళంతా కొన్ని టీమ్స్ మాదిరి ఏర్పడి అలాగే ఇలాగే ఇంకా ఎవరైనా బాధితులు ఉన్నారేమని గుర్తించి, అలాగే ఈ మా యొక్క టెక్నికల్ టీము అలాగే మాకు సంబంధించినటువంటి మిగతా జిల్లాల వాళ్ళతో కూడా మాట్లాడి వీళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది. తర్వాత వీళ్ళ దగ్గర వచ్చేసి మేము బంగారు వస్తువులు వచ్చేసి 6 kgs 758 grams seize చేయడం జరిగింది. అలాగే వెండి వస్తువులు 106 kgs 772 grams seize చేయడం జరిగింది. క్యాష్ వచ్చి 3 lakhs అనేది సీజ్ చేయడం జరిగింది. కియా సెల్టోస్ కార్ కూడా ఒకటి సీజ్ చేయడం జరిగింది. ఈ సీజ్ చేసిన వస్తువులన్నీ కోర్టుకి ప్రజెంట్ చేయడం జరిగింది. కోర్టు వారు కూడా వీరిని ఫర్దర్ కోర్టు ప్రొసీడింగ్స్ ద్వారా ఎలా అయితే దాని ప్రకారం అనేది ఈ బాధితులను కూడా గుర్తించి, అలాగే బాధితులు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళ డాక్యుమెంట్లు అన్నీ పరిశీలించి, అలాగే చట్టపరిధిలో ఎలాగా ఉంటే అలా చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఇటీవల కాలంలో ఈ తాడేపల్లిగూడెంలో ఏమైనా కానీ ఎకనామిక్ ఫ్రాడ్స్ కానీ ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ కానీ ఏవైనా కూడా ప్రజల దృష్టికి వచ్చినట్లయితే వాటిని గిన పోలీసు వారి దృష్టికి తీసుకున్నట్లయితే వీలైనంత వరకు చట్టపరిధిలో ఆ కన్సర్న్ చట్టాలు ఒకవేళ ఏదైనా కమర్షియల్ ట్యాక్స్ సంబంధించింది వాళ్ళకి, లేదా మిగతా ల్యాండ్కి సంబంధించింది అయితే ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ కూడా తెలియజేయడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈ క్రైమ్ డిటెక్షన్ ద్వారా కూడా కొద్ది వరకు కూడా భవిష్యత్తులో జరిగే ఈ నేరాలన్నీ కూడా తగ్గుముఖం పడతాయని చెప్పి మేము ఆశిస్తున్నాము. అలాగే పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలో తర్వాత ఈ చుట్టుపక్కల పరిధిలో కూడా ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా చాలా వరకు తగ్గడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఏవైనా కూడా ప్రజలు కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినట్లయితే మా దృష్టికి తీసుకురావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.